ప్రజలు ఓట్లేస్తేనే మనం నాయకులు అవుతామని, నన్ను అరవై ఐదు వేల ఓట్ల మెజారిటీతో గెలిపించిన ప్రజల కోసం నిరంతరం శ్రమిస్తానని తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. తాడేపల్లిగూడెం మండలం చిన్నతాడేపల్లి గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ గ్రామ సర్పంచ్ పిచ్చుకల రాజారావు, ఎంపీటీసీ నాయకులు సుమారు రెండు వందల మంది జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. వారికి ఎమ్మెల్యే బొలిశెట్టి కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తొలిసారి అసెంబ్లీకి వెళ్లిన నియోజకవర్గ సమస్యల గురించి చాలాసార్లు మాట్లాడటం జరిగిందన్నారు. మా అధినాయకుడు pawan kalyan ఆదేశాల మేరకు నా ఊపిరి ఉన్నంత వరకు జనసేనలోనే పోటీ చేస్తానన్నారు. ఒక వ్యక్తి నేను త్యాగం చేయటం వల్లనే నాకు అవకాశం వచ్చిందని అంటున్నారని, నా కోసం ఎవరూ త్యాగం చేయలేదని, సీటు కోసం మాత్రమే నాతో పోటీ పడ్డారని తెలిపారు. అది త్యాగం అవ్వదు అన్నారు. ఆలోచించి మాట్లాడాలని అన్నారు. వైసీపీ వాళ్లతో మాట్లాడించి ట్రోల్ చేసేవారికి నేను లెక్క చేయనన్నారు. నియోజకవర్గంలో ఎవరు షాడో ఎమ్మెల్యే లేరని, నాతో సహకరించిన ప్రతి ఒక్కరూ ఎమ్మెల్యే అన్నారు. చాలా చిన్న కుటుంబంలో పుట్టి అంచెలంచెలుగా ఎదిగిన వాడినన్నారు. నేను నియోజకవర్గంలో నేను నియోజకవర్గంలో తెలుగుదేశం వారిని కానీ వైసీపీ వారిని కానీ ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవన్నారు. అందరూ కలిసికట్టుగా ముందుకు వెళ్లి నియోజకవర్గంని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్దామన్నారు.
చాలామంది చెప్తూ ఉంటారు అంతా నేనే అనేది ఎక్కడ ఉండదు. నేను కూడా కాదు, మనం కాదు, ప్రజలు ఓట్లేస్తే మనం నాయకులు అవుతాం. అరవై ఐదు వేల మెజార్టీతో నన్ను కాన్స్టిట్యున్సీ గెలిపించింది. నిరంతరం మీకోసం పోరాడతా. వాళ్ళ అసెంబ్లీ మొట్టమొదటిసారి వెళ్ళిన పలు సమస్యల మీద చాలా ఎక్కువ సార్లు మాట్లాడారు. ఒక స్థానికంగా ఎన్నుకోబడిన ఎమ్మెల్యే ఉండగా అన్ని నేను చేస్తానని చెప్పుకునే నాయకులు ఉన్నప్పుడు మనం ఏం చేయలేం. మనం గెలిపించిన వ్యక్తులందరికీ ఆ రోజు తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా నాకు పనిచేశారు. నేను ఎప్పుడు వాళ్ళ పక్కన పెట్టలే. పల్లె బాగుపడాలంటే ఈ లోకల్ బాడీ ఎలక్షన్ ఉంటేనే పల్లె పట్టుకొమ్మల్లా తయారవుతాయి. గ్రూపులుగా ఉండి కొట్టుకుంటే దానివల్ల ఉపయోగం లేదు. ఎవరు ఎలా అర్థం చేసుకున్నా పర్వాలేదు. నేను ఎప్పుడు కూడా నా సాయం చేసిన వ్యక్తిని నేను మర్చిపోను. అదేవిధంగా నాతో పాటు కలిసి జర్నీ చేస్తానని కూడా నేను వదులుకోను. కులాలు కాదు ఇక్కడ, రాజకీయం కులాలతో ఉండదు. రాజకీయం అంటే అన్ని కులాలు ఉండాలి, అందరూ ఉండాలి, అన్నదమ్ముల్లాగా ఉండాలి. నేను ముళ్ళపూడి బాపిరాజు గారికి సపోర్ట్ చేశాను. అక్కడ పార్టీ నాకు మ్యాండేట్ ఇచ్చింది ముళ్ళపూడి బాపిరాజు గారు. ఈ రోజు కూడా ఈ అడ్డ రోడ్లో ముళ్ళపూడి బాపిరాజు గారు తప్ప ఇంకో ఎమ్మెల్యే ఎవడో సిమెంట్ రోడ్డు వేసిన వాడు లేడు. నేను చెప్తున్నాను, కావాలంటే మాట్లాడమంటుంది. నేను ఉండగా ఇంకోటి ఎవడో ఇక్కడ వచ్చి చేయడానికి లేదు. అది కూడా తెలుసుకోవాలి మాట్లాడేటప్పుడు. రాజ్యాంగం కానీ ప్రజలు కానీ ఓట్లు వేస్తేనే మనం గెలుస్తాం. అది కూడా తెలియని చాలా మంది చాలా మంది ఫోన్లు చేసి సర్పంచ్కి ఇచ్చే గౌరవంలో ఎలాగా ఎలాంటి మార్పు ఉండదు. ఎవరు ఎన్ని బెదిరించి బెదిరించినా ఎవరు ఏం చేసినా ఎవరికి భయపడేది లేదు. pawan kalyan గారికి ఆకర్షితులే, కూటమికి ఆకర్షితులే, వాడు చంద్రబాబు గారికి ఆకర్షితులే, మీరందరూ రావచ్చు. అంత మాత్రాన ఇదేదో ద్రోహం కాదు. మీరు చేసుకోండి, ఎన్ని ట్రోలింగ్ చేసుకుంటారు. నేను లంచగొండిని కాదు అంటే కాదు తీసేసి నేను లంచగొండని పెడుతున్నారు. నేను ఏం చేసినా నా కూడా ఉండే వాళ్ళు చాలా నలిగిపోయారు. ప్రాణం ఉండగా నా మనుషులు కానీ నేను కానీ టచ్ చేసి ధైర్యం ఎవరికి లేదు. నేను నా చూసుకునే బాధ్యత నాది. రాజకీయం అంటే చేతం రాదు నాకు, డెవలప్మెంట్ చేతం వచ్చు. నేను ఉండగానే మూడున్నర సంవత్సరాలు టైం ఉండగానే అసలు ఎమ్మెల్యే మీటింగ్ పెడితే ఎవరు వెళ్ళకూడదు, అసలు ఎమ్మెల్యే అనేవాడు ఉండకూడదు. అది ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన హక్కు, ఇది ఎవడ బాబు ఇవ్వలేదు నాకు. నాకు పనిచేశారు కాబట్టి విశ్వాసంగా పనిచేస్తున్నాను, అదే విశ్వాసంగా పని చేయించుకోండి. చాలా వివక్ష చూపించడం ఇది మంచి పద్ధతి కాదు. మనందరం కలిసి వెళ్ళాలి. ఒక వ్యక్తిని బలహీనపరిచే అవసరం నాకు లేదు. బలహీన పడాలా బలపడాలనేది ఆ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. అవకాశం ఇచ్చారు pawan kalyan గారు, ఓడిపోయాను. ఆ రోజు నాతో ఉన్నది మా పైపోయిన రఘు, నా మిత్రుడు ఒక్కడే. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో మా గోపి అనివార్య కారణాల వల్ల ఒక సహకరించకపోయినా ఈ రోజు ఎలక్షన్ అంతా నా వెనకాల ఉండి చేసింది మేము ముగ్గురు, నాతో పాటు పాలూరు వెంకటేశ్వరరావు. ఒక వ్యక్తి అంటాడు నా నేనేదో త్యాగం త్యాగాలంటే ఏంటంటే నాకు ఇచ్చిన సీట్ని మీరు నాకు రికమెండ్ చేసి నాకు వద్దని ఇస్తే త్యాగం అంటారు. నాతో పాటు కలబడి సీట్ ఇవ్వనప్పుడు ఆ త్యాగం అవదు. పోటీ పడ్డారు, దానికి దీనికి తేడా తెలియకుండా చాలా మీడియా సంస్థలు వేసినాయి. అయినా నేనేం బాధపడతలా. త్యాగానికి పోటీకి తేడా తెలియని వ్యక్తులు మాట్లాడుతుంటే బాధగా ఉంటుంది. ఏది పడితే అది మాట్లాడడం అనేది సంస్కారం కాదు.